ఈరోజు ఫిబ్రవరి పన్నెండు ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజు పదహారు కళలతో చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ రోజు ఎవరైతే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తారో అలాంటి వారి జన్మల పాపాలు పటాపంచలవుతాయి. మీరు చేసే పనిలో సకల దేవతల అనుగ్రహం ఉంటుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు గోవుకు ఏం తినిపిస్తే సకల పాపాలు పోయి అన్ని శుభాలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని పిలుస్తారు. ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైన రోజులుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణములు మానవులకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే రోజులు. వీటిలో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైన పుణ్యమని పురాణాలు వివరిస్తున్నాయి. మాఘ పౌర్ణమి రోజు సకల దేవతలు తమ శక్తులను మరియు వారి యొక్క తేజస్సులను జలాల్లో ఉంచుతారు. కాబట్టి ఈ రోజు స్నానానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ రోజు స్నానాన్ని ఆచరించిన వారికి ఎన్నో జన్మల నుండి వెంటాడుతూ వస్తున్న పాపాలన్నీ పోతాయి. అంతేకాదు, అశ్వమేధ యాగం చేసినంత పుణ్యమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువలన ఈ రోజు గంగాదేవి జలములలో కొలువై ఉంటుంది. మాఘ పౌర్ణమి గురించి పురాణాల్లో ఇలా వివరణ ఉంది. మహాశివుని అర్ధాంగి సతీదేవి అంటే దక్షిణ కుమార్తె మహామాఘి నాడే ప్రారంభించిందని ప్రతీతి. పార్వతీదేవి ఒకసారి దక్షిణావర్త శంఖం ఆకారాన్ని ధరించి సర్యూ నదిలోకి వెళ్ళింది. అక్కడ ఒక మడుగులో ఒక పద్మంలో పడింది. దక్ష ప్రజాపతి సర్యూ నది తీరంలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు. అది దక్షిణావర్తమై ఉంది. దక్షిణావర్త శంఖం అపురూపమైనది. అది ఎవరి వద్ద ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది. ఆ సంగతులు తెలిసినవాడు కావటం చేత దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచి ఉద్దేశంతో చేయి చాపి అందుకోబోయాడు. అతని చేతి స్పర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది. ఆ బాలికను అపురూపంగా గుండెలకు హత్తుకుని తీసుకువెళ్లి భార్యకు అప్పగించాడు. దక్ష దంపతులు ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచారు. ఆ బిడ్డ సతీదేవి శంఖం బాలికగా మారిన రోజు మాఘ పౌర్ణమి. అందుచేత ఇది అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది. మాఘ పౌర్ణమి చాలా విశేషమైన పౌర్ణమి. ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం ఈ నాలుగు మాసాలలో వచ్చే పౌర్ణములు ఇంకా విశేషమైనవిగా పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి సముద్ర స్నానానికి చాలా విశేషమైనది. ఈ మాఘ పౌర్ణమి రోజు వీలైతే మీరంతా సముద్ర స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు.
ఒక విశేషమైన తిథుల్లోనే సముద్ర స్నానం చేయాలి. అటువంటిది ఈ మాఘ పౌర్ణమి. దీనినే మహామాఘి అని పిలుస్తారు. ఈ మాఘ పౌర్ణమి రోజు వీలైతే కనుక సముద్ర స్నానం చేయటానికి ప్రయత్నించండి, లేదా నదీ స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే చాలా మంచిది. మాఘ పౌర్ణమి రోజు మీరు నదీ స్నానం కానీ సంగమ స్నానం కానీ చేస్తే ప్రయాగ్లో కుంభమేళాలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుంది. ఒకవేళ అది కూడా మీకు దగ్గరలో లేకపోతే మీరు చెరువులో కానీ స్నానం చేయవచ్చు, లేదా బకెట్లో నీళ్లు పోసుకొని పదకొండు సార్లు వేలుతో తిప్పుకుంటూ మన పుణ్యనదుల పేర్లు తలుచుకోవాలి. తలుచుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మహాపౌర్ణమి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. పవిత్ర మాఘపురాణంలో ఇలా వివరణ ఉంది. నదులలో గంగానది పవిత్రమైనది. ఎలా అనగా గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టినది, శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరించి వేస్తుంది. ఈ పౌర్ణమి రోజు అన్ని జలాలలో గంగాదేవి కొలువై ఉంటుంది. ఈ రోజు గంగాజలంతో స్నానం చేసిన మహాపాపములు సైతం హరించుకుపోవును. కాబట్టి గంగాజలం అంతటి పవిత్రమైనది. ఏ నదిలో కానీ సలేరులో కానీ చెరువునందు కానీ ఇంట్లో స్నానం చేసే సమయంలో గాని గంగా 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 అని మూడు సార్లు అనుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుందని పవిత్ర మాఘపురాణం తెలియజేస్తుంది. మాఘ పౌర్ణమి రోజు ప్రధానంగా సముద్ర స్నానాలు చేయటం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మన శరీరం సముద్రంలోని ఉప్పు నీటిలో సంవత్సరంలో కనీసం నాలుగు సార్లు అయినా మునగటం వల్ల ఆ ఉప్పుదనం మన వెంట్రుకల ద్వారా మన శరీరంలోకి వెళ్లి మలిన్యాలను వ్యర్థాలను తొలగిస్తుందని వైద్యశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలి అని అంటారు. ఎలాంటి సముద్ర స్నానాలు పౌర్ణమి రోజు? ఎందుకంటే చంద్రుడు పదహారు కలలతో శక్తి సముద్రంలో ఉంటుంది ఆ వ్యక్తి రోజే కాబట్టి అందుకే మాఘ పౌర్ణమి రోజు తప్పక సముద్ర స్నానం చేయాలి అని అంటారు. ఈ రోజు యొక్క సముద్ర స్నానం ఆచరిస్తే కోటి నదీ స్నానాలు చేసినంత పుణ్యపదమని పురాణాలు చెబుతున్నాయి. maghamasam స్నానాదులకు పుణ్యమాసం. ఈ మాసం మొత్తం స్నానం ఆచరించలేని వారు కనీసం మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం ఆచరిస్తే నెలంతా మాఘ స్నానం ఫలితం దక్కుతుంది. ఈ రోజు ఇలా చేస్తే మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణవచనం. కానీ సముద్రం అందరికీ అందుబాటులో ఉండదు. అలానే చాలా మంది వెళ్ళలేరు. అలాంటి వారి ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సముద్ర స్నానం చేసినంత మహాపుణ్యం దక్కుతుంది. మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో బకెట్లో గల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది.
ఎన్నో జన్మల పాపాలు ఈ నీటి ద్వారా పటాపంచలవుతాయి. మీ వంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోతాయి. దిష్టి తొలగిపోతుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. మానసిక రోగాలు తొలగిపోతాయి. శరీరం లోపల వ్యాధులు మాయమైపోతాయి. దేన్నైనా సాధించే శక్తి వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు చేసే దానం, జపం, స్నానం ఎన్నో రెట్ల పుణ్యఫలాన్ని ఇవ్వడంతో పాటు జన్మజన్మల పాపాలను పోగొడుతుందని పురాణ వచనం. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో అనేక కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి పుణ్యనదుల్లో చేసే పరిహారాలు, పుణ్యకర్మల వల్ల అలాంటి పాపాలన్నీ పోయి కష్టాలన్నీ తీరి పుణ్యం వస్తుంది. maghamasam లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి మహాపౌర్ణమి రోజు స్నానం చేసి లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినాలి. ఇలా తింటే మీ వంటికి తెలియని దివ్యశక్తి వస్తుంది. చంద్రుడు అత్యంత వెలుగులతో పదహారు కళలతో ప్రకాశిస్తున్న సమయంలో మీరు నువ్వులతో చేసిన పదార్థాలు తినటం వల్ల మీకు శక్తి వచ్చి ఆరోగ్యంగా జీవిస్తారని నమ్మకం. అందుకే మాఘ పౌర్ణమి రోజు నువ్వులతో చేసిన పదార్థాలు లేదా నువ్వుతో బెల్లం కలిపి తినాలి. శివారాధన చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ప్రదోష కాలంలో శివాలయాన్ని దర్శించి నువ్వుల నూనెతో శివాలయంలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు ఇలా చేయటం వల్ల ఆలస్యం అవుతున్న పనులు త్వరగా నెరవేరుతాయి. కోరిన కోరికలు తీరతాయి. ఈ రోజు శివుడికి మారేడు దళం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. మాఘ స్నానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మాఘ నక్షత్రంలో కూడిన పౌర్ణమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఎవరైతే నదిలో కానీ, చెరువులో కానీ, ఇంట్లో కానీ స్నానం చేస్తారో వాళ్లకు పాపాలు పోయి ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఎంతో పుణ్యతిథి కాబట్టి ఈ రోజు గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. ఈ రోజు గోవుకు పచ్చిగడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈ రోజు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే మనం చేసే వృత్తి యందు నిలకడ కలుగుతుంది. నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తోటకూర బెల్లం తినిపిస్తే దరిద్రం పారిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో జయం కలుగుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. ఈ రోజు గోవుకు ఏమి తినిపించినా వారి జీవితంలో ఎన్నో అభివృద్ధి ఫలితాలు అయితే కనిపిస్తాయి. బంగాళదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. టమాటోలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. అరటిపండు తినిపిస్తే ఉన్నత పదవి, ఉద్యోగం లభిస్తుంది. మినపపిండి బెల్లం తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో కలతలు పోతాయి. ఈ రోజు దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ రోజున గోవుకు ఈ విధంగా తినిపించి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు పొందండి. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఏం చేస్తే మన జీవితంలో మార్పులు కలుగుతాయో తెలుసుకుందాం. మనలో చాలా మంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నిటిలో నష్టాలు ఎదుర్కొంటున్నారని, చుట్టుపక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తాం అనుకుంటూ తమలో తామే బాధపడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే మాఘ పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఆ పని చేశాక రెండు నిమిషాల్లో మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. రెండు నిమిషాల్లో మీకు అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే రెండు లవంగాలు. మీరు రెండు లవంగాలు తీసుకొని ఆ రెండు లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య, ఆర్థిక బాధలను చెప్పుకొని, అలానే మీరు ఎవరి వలనైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి గురించి, ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని బయటకు వచ్చేటప్పుడు మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకుని ఆ తర్వాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు అంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు ప్రత్యేకత ఉంది. లవంగాలతో పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజా గదిలో లవంగాలు ఉండటం వలన మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒకసారి కానీ పౌర్ణమి, అమావాస్య తిథుల్లో వచ్చినప్పుడు పూజా గదిలో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయాలి. అలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. రెండు లవంగాలతో దిష్టి తీసుకుని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ రెండు నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. చూశారు కదండి, మాఘ పౌర్ణమి రోజు స్నానం ఆచరించిన, గోవుకు ఆహారం పెట్టినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే మీరు అనుకున్న పనులు అన్నీ జరుగుతాయి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకు, మీ సహోదరులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.